ఏపీలోని గ్రామీణ పేదలకు కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. గ్రామాల్లో ఇల్లు లేని పేదలకు సొంత ఇల్లు నిర్మించి ఇచ్చేందుకు ఉద్దేశించిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ పథకం కోసం చేపట్టిన సర్వే గడువు ముగిసిన నేపథ్యంలో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందిన విజ్ఞప్తి మేరకు కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. అయితే దీనికి పరిమిత గడువు మాత్రం విధించింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద దేశవ్యాప్తంగా పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో కేంద్రం వేర్వేరుగా ఇళ్ల నిర్మాణానికి సాయం చేస్తుంది. అయితే ముందుగా ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో రూరల్ లేదా అర్బన్ పథకాల కింద జరిపే సర్వేల్లో పేదలు తమ పేర్లను నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా సర్వేలో నమోదు చేయడానికి గతంలో ఇచ్చిన గడువు ఇప్పటికే ముగిసింది. అయినా ఆంధ్రప్రదేశ్లో ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో పేదలకు అవగాహన లేక నమోదు చేసుకోలేకపోయారు. దీంతో రాష్ట్ర ప్రభుత్వానికి పలు ఫిర్యాదులు అందాయి. దీనిపై స్పందించిన సీఎం చంద్రబాబు కేంద్రానికి PM Awas Yojana గ్రామీణ పథకం సర్వేలో పేర్లు నమోదు చేసుకునేందుకు గడువు పెంచాలని కోరారు. దీనిపై స్పందించిన కేంద్రం నవంబర్ 5 వరకు ఈ సర్వే గడువును పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంతాల్లో త్వరగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ పథకం కింద ఇళ్ల కేటాయింపునకు సర్వే తిరిగి ప్రారంభించబోతున్నారు. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు లేని పేదలు ఈ సర్వేలో తమ పేర్లు నమోదు చేయించుకోవాలని అధికారులు సూచించారు. ఇప్పటికే రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు లేని పేదలు ఈ పథకం కింద సర్వేలో పేర్లు నమోదు చేసుకోని వారు 5 లక్షల మంది ఉన్నట్లు అధికారులు తెలిపారు. వీరంతా వెంటనే స్థానికంగా ఉండే గృహ నిర్మాణ శాఖ కార్యాలయంలో తమ పేర్లు నమోదు చేయించుకోవాలని అధికారులు కోరుతున్నారు. ఇప్పటికే ఇల్లు పొందడానికి అర్హులైన వారు ఇలా తమ పేర్లను నమోదు చేసుకుంటే వారి అర్హతలను పరిశీలించి త్వరలోనే కేంద్రం ఇల్లు కట్టిస్తుంది.